ఇలా పెట్టమారు ఫ్రెండ్స్. కోడిపిల్ల చాలా ఇదిగా ఉంది. 4000 చెప్తున్నారు. కాకిమైల ఫ్రెండ్స్ 10,000 చెప్తున్నారు. చాలా బాగుంది కోడి స్పీడు. కాకిడా ఫ్రెండ్స్ మంచి స్పీడ్ మీద ఉంది. ఆల్రెడీ పందెం చేసిందంటే పాల మీద దెబ్బ ఉంది. 4.5 చెప్తున్నారు. కాకిడా ఫ్రెండ్స్ 3000 చెప్తున్నారు. 2 కేజీలు వెయిట్, 20 సైజు ఉండొచ్చు ఫ్రెండ్స్. నల్లకొట్టు రసింగి 12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకొట్టు రసింగి. మహిళ ఫ్రెండ్స్, కోడి మహిళ 14,000 చెప్తున్నారండి ఫ్రెండ్స్. రిచ్ వాటం కలదే. అబ్రాస్ ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నావు బాబాయ్? 3000 అండి ఫ్రెండ్స్. అబ్రాసు చాలా బాగుంది కోడి బాబాయ్ ఇదే. పచ్చకాకి ఫ్రెండ్స్, 3 కేజీలు వెయిట్, 2 సంవత్సరాల వయసు ఉండొచ్చు. ఎంత చెప్తున్నావు బాబాయ్? ఎంత చెప్తున్నావు? 7,000 అండి ఫ్రెండ్స్ పచ్చకాకి. కోడిపిల్ల మంచి స్పీడ్ అంట, చాలా బాగుంది. ఇవాళ ఏంటో మార్కెట్ నుంచి ఇవాళ అబ్రాసులన్నీ గట్టిగా వచ్చినాయి ఫ్రెండ్స్ మార్కెట్కి. చిలకలూరుపేటకు సంబంధించింది ఇది అబ్రాసు. 24 సైజు ఉండొచ్చు. 7,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ రేటు. కాకిపేట మరి ఫ్రెండ్స్, కాకిపేట మరి మీకు సర్చ్ మీద ఉంది. ఎంత చెప్తున్నా అన్న? ఎంత చెప్తున్నా? 12,000 అండి ఫ్రెండ్స్. కోడికాకి శుద్ధమైన కోడికాకి, రీజనబుల్ రంగు, మనకి ఎక్కడ బయటలో దొరకదు ఫ్రెండ్స్. ఇదే కూడా దొడ్లో ఉంటే 10-15 వేలు చెప్తారు ఫ్రెండ్స్.
అది నాదే చూడు.
కాకిడాక ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నావు బాబాయ్? ఇది ఎంత చెప్తున్నా?
7,000.
కోడి కాకిడాక ఫ్రెండ్స్ 7,000 చెప్తున్నాడు అంట. మంచి బాగుంది వెయిట్ వెయిట్ కోడి. కోడి ఫ్రెండ్స్ 3 కేజీలు వెయిట్ ఉంటుంది. ఎంత చెప్తున్నారండి దీన్ని? ఎంత చెప్తున్నారు అంటున్నా? ఎంత చెప్తున్నారు అంటున్నా? రసింగ్ ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నారు స్వామి? ఎంత చెప్తున్నారు? 6,000 అండి ఫ్రెండ్స్ రసింగి. ఇది ఎంత చెప్తున్నారు కాడాగా? ఇది 6,000 అండి ఫ్రెండ్స్. రెండు అన్నదమ్ములు అంట. సేతువా ఫ్రెండ్స్ 4.5 చెప్తున్నారు. బాగుంది స్పీడ్ గల కోడిపిల్ల.